అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పసుపు దంచేటప్పుడు పాడుకునే పాట పాడబోతున్నాను. ప్రతి ఒక్కరూ ఆడవారు ఈ పాటను నేర్చుకుని మీ ఇంట్లో కానీ మీ బంధువుల ఇంట్లో కానీ పెళ్ళిళ్ళు అయినప్పుడు పసుపు దంచే కార్యక్రమంలో ఈ పాటను పాడుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కరు పాడే కంటే అందరూ కలిసి ఒక గ్రూపుగా 10 నుంచి 15 మంది ఒకేసారి పాడితే ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ పాట. అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే మన సాంగ్స్ వేరే వాళ్ళకు రీచ్ అవుతాయి. మరికొంతమంది ఈ సాంగ్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో లైక్ చేయడం మర్చిపోకండి. రోలెత్తాలేను రోకాలెత్తాలేను ఓయమ్మా, చామంతి గడియాల చేతులెత్తలేను. రోలెత్తాలేను రోకాలెత్తలేను ఓయమ్మా, చామంతి గడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. చెలులందరూ కూడి చకచకారమ్మ, చందనాల పసుపు చేరిదంచంగా. చెలులందరూ కూడి చకచకారమ్మ, చందనాల పసుపు చేరిదంచంగా. ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా. ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానం ఇదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానం ఇదే మీకు. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానం ఇదే మీకు. ఆహుం ఆహుం. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్యవాకులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్యవాకులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరేలు పరిడిల్లామాని. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరేలు పరిడిల్లామాని. ఆహుం ఆహుం. పసుపు కుంకుమతో పండు ముత్తైదులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. ఆహుం ఆహుం.
దంచి దంచి వదినలు అలసిపోయారే ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి వదినలు అలసిపోయారే ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహా ఆహా. చిరిగి చిరిగి చెల్లెలు అలసిపోయారే ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చిరిగి చిరిగి చెల్లెలు అలసిపోయారే ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహా ఆహా. రోలెత్తలేను రోగాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోగాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహా ఆహా.